అందరికీ నమస్కారం, welcome to our channel. తా చెడ్డ కోతి వనమంతా చెరిచింది అని ఒక సామెత ఉంటుందన్నమాట. అది వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అక్షరాల సూటబుల్. ఎందుకు అంటే 2004లో రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తండ్రి యొక్క అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇష్టారీతిన ప్రజల సొమ్ముని, ప్రభుత్వ భూముల్ని దొంగ కంపెనీలు పెట్టి మనీ లాండరింగ్ చేసి వేలాది కోట్ల రూపాయల దోపిడీకి పాల్పడి ఆ అక్రమ సంపదకు సంబంధించినటువంటి మనీ లాండరింగ్ కేసుల్లో 16 నెలలు జైల్లో ఉండి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి కంటికి ఈ సమాజంలో ప్రతి ఒక్కరూ నేరస్తులుగానే ఉండాలి, ఈ సమాజంలో ప్రతి ఒక్కరూ నాలాంటి దోపిడీదారులే ఉండాలి అని చెప్పేసి ఆయన భావించడమో ఏమో తెలియదు, కానీ అది ఆయన సైకోటిక్ మనస్తత్వానికి ఒక తర్కణంగా మనం మాట్లాడుకోవచ్చు. అటువంటి ఫీలింగ్లో ఆయన ఉంటాడో ఏమో తెలియదు, కానీ తానే ఒక స్వంతంగా ఒక రాజకీయ పార్టీ పెట్టేసి ఆ రాజకీయ పార్టీలోకి తనలాంటి ఒక మందని ఎవరెవరైతే దోపిడీలకు పాల్పడతారో, ఎవరెవరైతే రౌడీజాలకు పాల్పడతారో, ఎవరెవరైతే గుండాగిరి చేస్తారో, ఎవరెవరైతే అక్రమాస్తులు పోగేసుకుంటూ ఉంటారో, ఎవరెవరైతే ప్రజల సొమ్మును అప్పనంగా ఊరపందులు తిన్నట్టు తింటారో అటువంటి వాళ్ళనందరినీ, అంటే ఎగ్జాక్ట్గా తనలాగే ఉండేటటువంటి వాళ్ళందరినీ పోగేసుకొని ఒక రాజకీయ పార్టీని ఏర్పాటు చేసి తన తండ్రి మరణాన్ని సింపతిగా క్రియేట్ చేయించుకోవడం కోసం అని చెప్పేసి రోజుల తరబడి యాత్రలు చేసి అది కూడా వర్కౌట్ అవ్వక తన మీద తానే దాడి చేయించుకొని కోడికత్తితో అది కూడా వర్కౌట్ అవ్వక తన చిన్నాన్న మృతిని ఏదైతే వివేకానంద రెడ్డి గారి మర్డర్ జరిగిందో ఆ మర్డర్ని కూడా రాజకీయ లబ్ధి కోసం వాడుకొని అధికారం చేపట్టి ఇక అక్కడ నుంచి మొదలుపెట్టాడు జగన్ 2.0 దోపిడీ అనమాట. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారంటే, ఇప్పటిదాకా చూసింది జగన్ 1.0, ఇక నుంచి జగన్ 2.0 చూస్తారు అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగిందనమాట. వాస్తవానికి చెప్పాలంటే జగన్ 2.0 ఆల్రెడీ అయిపోయింది. బిఫోర్ 2019, 2019 ఎలక్షన్లకు ముందు ఒక జగన్, 2019 ఎలక్షన్ తర్వాత ఒక జగన్, ఇప్పుడు యాజ్ యూజువల్ ఆయన జగన్ 3.0 అనుకోవచ్చు మనం మ్యాక్సిమం. సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఈ న్యూస్ చూసిన తర్వాత తొలుత మీకు చెప్పాను కదా, తా చెడ్డ కోతి వనమంతా చెరిచింది అని చెప్పేసి ఆ సామెత నాకు వెంటనే గుర్తొచ్చింది అనమాట. ఈ క్లిప్ చూడండి ఒకసారి. భూదందాల్లో 6 జగన్ మంత్రులు, అంటే జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో పనిచేసినటువంటి మంత్రుల్లో 6 మంది భూదందాలకు పాల్పడ్డారు. ఇక్కడితో ఆగిపోలేదన్నమాట. 42 మంది ప్రజాప్రతినిధులు అంటే 42 మంది ఎమ్మెల్యేలు ఈ భూదందాలకు పాల్పడ్డారు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి అధికారాన్ని వాడుకొని. ఇక అక్కడితో ఆగిపోలేదు, 120 మందికి పైగా వైసీపీ నేతలు ఈ భూదందాలకు అక్రమాలకు పాల్పడ్డారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో ఉన్నటువంటి 6 మంత్రులు, 42 మంది ఎమ్మెల్యేలు, 120 మంది వైసీపీ లీడర్లు. అక్కడితో అయిపోలేదు, ఇంకా ఉంది మ్యాటరు. 22 మంది డెప్యూటీ కలెక్టర్లు కూడా ఈ భూదందాల్లో ప్రధాన భాగస్వామ్యాన్ని వహించారు. అంటే చూడండి, అప్పటికి అర్థం చేసుకోండి, నేను ఇందాక ఆ సామెత ఎందుకు చెప్పానంటే ఇందుకేనమాట. తా సెడ్డ కోతి వనమంతా సెరిసింది అని చెప్పేసి ఒక అవినీతి అక్రమార్కుడిని తీసుకొని వచ్చి ముఖ్యమంత్రి పదవిలో కూర్చోపెట్టిన దానికి గాను ఈ జగన్మోహన్ రెడ్డి ఆయన బురద అంటించుకోవడం కాకుండా, ఆయన పార్టీలో ఉన్నటువంటి నేతలంతా బురద అంటించుకోవడమే కాకుండా వ్యవస్థల్లో కీలకంగా పనిచేసేటటువంటి ఐపీఎస్, ఐఏఎస్లకు కూడా అవినీతి బురదని అంటించేశాడు. ఇక్కడ చూడండి, 22 మంది డెప్యూటీ కలెక్టర్లు ఈ భూదందాల్లో భాగం వహించడం జరిగింది, పాలు పంచుకోవడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేసినందుకు గాను, జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడిచినందుకు గాను ఐఏఎస్లు కూడా అవినీతి మరక అంటింది, వాళ్ళు కూడా జైళ్లకు పోయేటటువంటి పరిస్థితి. ఇక అక్కడితోనే ఆగిపోయిందా అంటే అక్కడితో కూడా ఆగలేదనమాట. 48 మంది తహసీల్దార్లు, ఎంఆర్ఓలు కూడా ఇందులో భాగస్తులే. ఇక 23 మంది సర్వేయర్లతో సహా మొత్తం వ్యవస్థలన్నిటినీ సర్వనాశనం చేశాడు. ఐఏఎస్లను, ఐపీఎస్లను, ఎంఆర్ఓలను, సర్వేయర్లను, విఆర్ఓలను, ఇలా ప్రతి దాన్ని, ప్రతి వ్యవస్థను సర్వనాశనం చేసేసాడు. రాష్ట్రంలో ఖజానాకు డబ్బులు బాగా వచ్చేటటువంటి శాఖ ఏదైనా ఉంది అంటే అది అబకారీ శాఖ, రెవెన్యూ డిపార్ట్మెంట్ అన్నమాట. ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ని చేతిలో పట్టేసుకొని ప్రభుత్వ భూములు ఎక్కడెక్కడైతే ఖాళీగా ఉన్నాయో వాటన్నిటిని విచ్చలవిడిగా రాయించేసుకున్నారు, కబ్జాలకు పాల్పడ్డారు, అక్రమాలకు పాల్పడ్డారు. అవన్నీ సరిపోక వీళ్ళ దోపిడీకి ఐఏఎస్లను వాడేసుకున్నారు, ఎంఆర్ఓలను వాడేసుకున్నారు, విఆర్ఓలను, విఆర్ఏలను, సర్వేయర్లను, కలెక్టర్లను, డెప్యూటీ కలెక్టర్లను, ఐపీఎస్లను కూడా వాడేసుకున్నారు. సో ఇక ప్రభుత్వానికి రెవెన్యూ శాఖ పంపినటువంటి నివేదిక ప్రకారం మొత్తం 13.59 లక్షల ఎకరాలు ఫ్రీ హోల్డ్లో పెట్టేశారు. ఏవైతే అంతకుముందు ప్రభుత్వాలు భూములు, ఈ చుక్కల భూములు అంటారు, లేదంటే కనుక ఈ పేదవాళ్లకు ఇచ్చినటువంటి భూములు ఉంటాయి చూసినారా, వాటిని ఫ్రీ హోల్డ్లో పెట్టి వాటిని దొబ్బేసేటటువంటి ప్రక్రియ అయితే వీళ్ళు చేయడం జరిగింది. చట్ట వ్యతిరేకంగా నిషేధిత జాబితా నుంచి 5.74 లక్షల ఎకరాలకు విముక్తి పొందింది. ఇక 8,483 ఎకరాలు అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఏకంగా 8,483 ఎకరాలను గత 5 సంవత్సరాలలో రిజిస్ట్రేషన్లకు పాల్పడ్డారు. అంటే అక్రమంగా రిజిస్ట్రేషన్లు చేయించేసుకున్నారన్నమాట. అంతర్గత విచారణలో నిగ్గుదేలిన నిజాలు. రెవెన్యూ శాఖ ఏదైతే విచారణ చేయించిందో ఇంటర్నల్గా, ఆ ఇంటర్నల్గా జరిగినటువంటి ఎంక్వైరీలో ఈ దందా మొత్తం బయటపడింది. ఇక దీనికి సంబంధించి ఈ ఆంధ్రజ్యోతి పేపర్ ఏం చెప్తుంది అంటే, ఈ దందాలకు ఎవరెవరు పాల్పడ్డారో ఈ ఐఏఎస్లు, ఎంఆర్ఓలు, విఆర్ఓలు, సర్వేయర్లు వీళ్ళందరి మీద సీఎం గారు చర్యలకు ఆదేశిస్తారా లేకపోతే పెద్ద మనసుతో వదిలేస్తారా అని చెప్పేసి ఏబిఎన్ రాధాకృష్ణ చంద్రబాబు నాయుడు గారి మీద తోసేశాడు దీన్ని. ఈ అధికారులంతా ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు చేసినటువంటి ఇంటర్నల్ సర్వేలో ఏదైతే ఇంటర్నల్ ఎంక్వైరీలో ఏదైతే నిజాలు బయటకు వచ్చినాయో అవన్నీ తీసుకొని పోయి సీఎం గారి డెస్క్ మీద పెడితే సీఎం గారు ఇక దాని మీద నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి ఏబిఎన్ రాధాకృష్ణ చెప్పడం జరిగిందనమాట. సింపుల్గా ఏం రాస్తాడంటే, జగన్ జమానాలో ప్రభుత్వ ప్రైవేటు భూములు ఎన్ని అన్యాక్రాంతమయ్యాయి, జరిగిన భూదందాల్లో ఏ మంత్రి పాత్ర ఎంత, వైసీపీ నేతలు ఎవరు కీలక పాత్ర పోషించారు, మదనపల్లి ఆఫీసు ఫైళ్ల దహనం సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు, ఆ ప్రాంతంలో అసైన్డ్ ఇతర భూములు చేజిక్కించుకొని లబ్ధి పొందిన రాజకీయ నేతలు ఎవరు, వారికి కొమ్ము కాసి అవినీతి అడ్డగోలు అక్రమాలకు పాల్పడిన అధికారులు ఎవరు, ఇందులో రెవెన్యూ యంత్రాంగం పాత్ర ఎంతో రెవెన్యూ శాఖ నిగ్గుదేల్చింది. అయితే తనంతా తాను వారిపై కఠిన చర్యలు తీసుకునే ఆస్కారం లేదు కాబట్టి ప్రభుత్వ స్థాయిలోనే నిర్ణయాలు తీసుకోవాలి. కాబట్టి ఈ నేపథ్యంలో ఆ శాఖ కీలక అంశాలపై 4 సమగ్ర నివేదికలను ముఖ్యమంత్రి ఆమోదానికి పంపించింది. ఇప్పుడు ఆయన ఏ నిర్ణయం తీసుకుంటారోనన్న ఆసక్తి రాజకీయ వర్గాల్లో జరుగుతూ ఉంది అని చెప్పేసి ఏబిఎన్ రాధాకృష్ణ చంద్రబాబు నాయుడు గారి మీదకి సైలెంట్గా తోసేశాడనమాట. సో ఫ్రీ హోల్డ్ అనే పదాన్ని ఉపయోగించి కొన్ని వేల ఎకరాలను రిటర్న్ తీసుకునేటటువంటి ఇచ్చేసి వేరే వాళ్లకు ధారాదత్తం చేసేటటువంటి, అంటే వేరే వాళ్ళకంటే వాళ్ళ కార్యకర్తలకు వాళ్ళ నాయకులు వాళ్ళు తీసేసుకునేటటువంటి ప్రక్రియ అయితే చేయడం జరిగిందనమాట గత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో. సో అది ఫ్రెండ్స్, ఒక అవినీతి పరుణ్ణి పాలకుడిగా ఎన్నుకుంటే ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది, చేతిలో ఉన్న బొచ్చ కూడా పోతుంది. ఇంత చిన్న లాజిక్ మిస్ అయిపోయి అంత పెద్ద అక్రమార్కుడు అవినీతి పరుణ్ణి 2019లో ఎలా ముఖ్యమంత్రిని చేశారు అనేది ఒక $1 మిలియన్ ప్రశ్న. ఇకనైనా ఇటువంటి అవినీతి పరులను పాలకులుగా ఎన్నుకోకుండా మనం తెలివితో ప్రవర్తించాలి అని చెప్పేసి చెప్పుకుంటున్నాను. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.